ఓలా జరంత ఆగుర్రి, జరంత ఆగి జరంత మామి ఎల్లుడు జరంత చూడుర్రులా. అందరు ఎట్లున్నారు, మంచిగున్నారా? అందరు ఎట్లున్నారా అనేది కామెంట్ సెక్షన్ లో కామెంట్ చేయండి. Welcome back to my YouTube channel tunisha stories and vlogs and welcome back to another my new video. So ఇంక ఈ రోజు వ్లాగ్ ఏంటంటే నా బర్త్డేకి ఏమేమి గిఫ్ట్స్ వచ్చాయి, మా భగత్ బాబు నాకు ఎన్ని గిఫ్ట్స్ ఇచ్చిండు, స్టిల్ ఇప్పటి వరకు కూడా చూడండి. నేనైతే మా భగత్ బాబు ఇచ్చిన గిఫ్ట్స్ అయితే ఇంక ఈ రెండు బాక్సులు అయితే ఓపెన్ కూడా చేయలేదు, చూడని కూడా చూడలేదు. సో నాతో పాటు మీరు కూడా చూసేయండి, ఓపెన్ చేస్తాను, వ్లాగ్ కంటిన్యూ అవుతుంది, చూసేయండి, ఓకేనా? వ్లాగ్ చూసే ముందు అయితే మన వీడియో తెలుసు కదా, లైక్ చేయడం అస్సలు మర్చిపోకండి. అలాగే ఇలాంటి మోర్ ఇంట్రెస్టింగ్ వీడియోస్ కోసం మన ఛానల్ని కాస్త సబ్స్క్రైబ్ చేసుకొని సపోర్ట్ చేయండి. మా మహాగాడైతే ఘోరంగా డిస్టర్బెన్స్ చేస్తాడు. అవి చూడు అక్కడ తీసుకెళ్ళింది. అవో చూపి ఒకసారి, అది చూడండి. ఇదే గిఫ్ట్, ఇదే ఫస్ట్ ఆఫ్ ఆల్ ఇది చూపి. ఫస్ట్ ఆఫ్ ఆల్ ఇది ఒక గిఫ్ట్ చూడండి ఎలా ఉంది. ఇదైతే మా ఇంటి మహాలక్ష్మి ఇచ్చింది గిఫ్ట్. మా ఇంటి మహాలక్ష్మి అంటే మళ్ళీ ఎవరో అనుకోకండి, మా మహాబేబీ. మా మహాబేబీ అంటే ఇంకా భగత్ బాబునే. సో ఇదైతే మా మహాబేబీ నాకు ఇచ్చింది నా బర్త్డే కోసం. చూడండి ఎలా ఉంది, క్యూట్గా ఉంది కదా ఫోటో ఫ్రేమ్, మంచిగా ఉంది కదా.
అట్లే అట్లే ఉంచు.
నాకే మరి అంత తీయమాకరా, ఏదో సినీ ఫోటోగ్రాఫర్ లెక్క. సో ఇదైతే క్యూట్గా ఉంది కదా, నాకు మంచిగా అనిపించింది ఈ ఫోటో ఫ్రేమ్ అయితే. నెక్స్ట్ ఇది వచ్చేసి మా తమ్ముడు మా చెల్లి ఇద్దరు ఇచ్చిర్రు, ఇద్దరు కలిసి. ఇది పెద్దగా ఉన్నా కూడా నాకు అదే నచ్చింది, చిన్నగా ఉన్న ఫోటో ఫ్రేమే. నిజం చెప్పాలంటే క్యూట్గా ఉన్నది అదే. ఇదేమో మేము ముగ్గురము ఉన్నది ఒక్కటి కూడా ఫోటో ఫ్రేమ్ లేదని మా తమ్ముడు మా చెల్లి మంచి పిక్స్ ఉన్నా కూడా ఈ పిక్ చూస్ చేసి మరి తీసలేదు. ఎందుకంటే మహాబేబీతో ఉన్నది ఇది ఒక్కటే ఉంది మాది, ఏది చక్కగా లేదు పిక్, అందుకే ఇది తమ్ముడు చెల్లి ఇచ్చింది ఇది. అండ్ ఇదైతే భగత్ బాబు బ్యాగ్ ఇచ్చిండు. ఈ బ్యాగ్ ఎంతో తెలుసా, 470 గైస్, అంటే ఇంకా 500. ఇదేం క్లాత్,
లేజర్.
ఖరాబ్ కాదంట ఈ క్లాత్. సౌత్ ఇండియా, ఎక్కడ South India shopping mall, South India shopping మాల్లో తీసుకున్నాడంట. నేనేమనుకున్నా తెలుసా, 500కి 5 బ్యాగులు వచ్చు కదా అనేసి అనుకున్నా, కానీ బాగున్నదిలేండి. ఫస్ట్ టైం నేనైతే బ్యాగ్ కొనుక్కోవడం, నా పెళ్ళి కాకముందు నుంచి పెళ్ళి అయినాక నుంచి ఒకసారి ఎప్పుడు బ్యాగ్ కొనుక్కోలేదు ఇట్లాంటి బ్యాగ్స్. నేను ఫస్ట్ టైం ఇదే నేను కొనుక్కోలేదు, మా ఆయన గిఫ్ట్ ఇచ్చిండు. నేను కొనుక్కుందామన్న థాట్లో ఉన్నా కాబట్టి ఆయన తీసుకొచ్చిండు, కానీ నేను ఎక్స్పెక్ట్ చేయలేదు బ్యాగ్ ఇస్తాడని. ఒరే ఏంద్రా బాయ్ నీ ఒర్రుడు. ఇది ఫాస్ట్ ఫాస్ట్గా ఇప్పేద్దాం.
బాక్స్ ఏంటి ఈ బాక్స్ ఏదో ఉంది. ఇన్ని రోజులు అసలుకి ఇప్పకుండా ఎట్లున్నా అన్నది, ఎందుకున్నా అసలు ఎప్పుడో ఇప్పాల్సిందే కదా, ఎప్పుడో చూడాల్సిందే, మనకు ఆగదు కదా, మనకు ఆతృత ఎక్కువ కదా. ఎట్లున్నాం ఏమనుకుంటారు మీరు? నేను ఇన్ని రోజులు చూడకపోవడానికి కారణం ఏంటి? మీకు ఏమైనా తెలిసి ఉంటే కామెంట్ చేయండి. నేనైతే ఈ బ్లాగ్లో చెప్పాను. అమ్మా బాబు,
సైడ్ కూడా ఉంటుంది. సైడ్ ఆఫ్ సైడ్ కూడా ఉంటుంది టేప్.
ఇంకోటి ఉంటుందా?
అటు సైడ్.
బాగానే గుర్తుంది. నువ్వు ప్యాక్ చేసినా ఏంది? జీన్స్. అమ్మ బాబా, నేను జీన్స్ ఎప్పటి నుంచో అడుగుతున్నా, బ్లాక్ జీన్స్. నీకు ఇప్పుడు అవసరమా? నేను జీన్స్ అని ప్రతిసారి అంటాను. ఏంది గిట్లా అంటాను, ఏంది జీన్స్ కొనియమంటే అసలు ఏదైనా అడక్క ముందుకే కొనిస్తాడు, అట్లాంటి గిట్లా అంటాను ఏంది అనేసి అనుకున్నా. కానీ ఇప్పుడు అడగలేదు, ఒక 6 months back నుంచి అడిగిన జీన్స్. ఫైనల్లీ జీన్స్ బాగుంది, బ్లాక్ జీన్స్. 3 pieces set, 3 pieces set dress guys. So cloth మంచి కలర్ వస్తున్నది, వేరే కలర్ బాగుంది. ఇదేంటి ప్యాంట్ ఏమో ఇట్లా వచ్చింది. 3 pieces set dress కనిపిస్తుందా మంచిగా? చున్నీ కట్లు ఇచ్చేసిన డాడీ గిఫ్ట్ ఇది నాకు. చున్నీ ఏమో ఇట్లా వచ్చింది. 3 pieces set బాగుంది, కలర్ కాంబినేషన్ మంచిగా ఉన్నది, రేర్ కలర్. అరే బాయ్ వాటర్ వేయమాకు, రాక్షస్ అవుతాను మహా, నిజంగా నేను చెప్తున్నా గాయస్. ఇదిగోండి, ఇది టాప్, ఇదేమో పాయింట్ అండ్ ఇదేమో చున్నీ. నేను ఇట్లాంటి డ్రెస్ ఎప్పుడు వేయలేదు ఇంతవరకు, ఫస్ట్ టైం అనుకుంటా ఇదే నువ్వు తీసుకురావడం. ఎందుకు తీసుకురావాలనిపించింది మహా? వాటర్ వేయకు నాన్న, ప్లీజ్ నాన్న. ఇదేంటి మళ్ళా
ఓపెన్ చేయి.
డైరెక్ట్ ఇవ్వచ్చు కదా ఇవన్నీ ప్యాకింగ్లు డబ్బులు. ఆ ప్యాకింగ్లు డబ్బులు పెడితే నేను 3 రోజులు పానీపూరి అన్న తింటా కదా. లాంగ్ ఫ్రాకా స్టిక్కర్లు గిన్నె ఏమైనా ఇస్తే ఎట్లా? కొన్ని సీజర్ దొరకలేదు టైంకి. అస్సలు ఇన్ని రోజులైతే బర్త్డే అయిపోయి దగ్గర దగ్గర 10 డేస్ అవుతుందా?
5 days.
అమ్మా ఏంటిది? హుడియా?
T shirt, black jeans.
Jeans మీదకా? మరి అందులో ఒకటి ఇలా ఒకటి పెట్టినా
అందులో పట్టలేదు బాక్స్లో.
జీన్స్ మీదకి గాయస్ ఇట్లా టీ షర్ట్ హుడీ టైప్ ఉంది, క్లాత్ మంచిగా ఉన్నది. ఇదేంటి?
టాప్స్.
హే, ఇది నేను చూసింది అక్కడదే కదా, ఇది తీసుకున్నావు నువ్వు వద్దన్నప్పుడు. బాగుంది. లాంగ్ లెంతా మంచిగా వచ్చింది, బార్డర్ కూడా కనిపిస్తుందా మంచిగా? ఇది బ్లాకా? ఇది
అది టాపే,
ఇది కూడా నేను చూసింది. అమ్మలకి అమ్మలు కూడా ఇట్లా అంతే కదా సేమ్
స్కై బ్లూ కలర్
ఈ కలర్ ఉంటుంది కదా అమ్ములు. ఈ బాబాయ్ మమ్మీకి సేమ్ ఇట్లా అంతే. ఇంకొక టాప్. ఈ టాప్స్ అయితే నేను తీసుకోమన్నప్పుడు వద్దు గవెందుకే నీకు అన్నాడు, ఎన్ని కొంటావు అన్నాడు. ఇవే నేను నాకు నచ్చినాయి కదా అని మళ్ళీ తీసుకొని వచ్చి. బాగుందా? బాగుందా గాయస్? ఎట్లున్నది టాప్? లాంగ్ ఫ్రాక్ లెక్క వచ్చింది, లాంగ్ లెంత్ టైప్ వచ్చింది, లాంగ్ వచ్చింది, ఇట్లా అంబర్లా మోడల్ మంచిగా ఉన్నది. క్లాత్ కూడా మంచిగా స్మూత్ ఉన్నది. అన్ని క్లాతులు బాగున్నాయి. నువ్వు తీసుకుంటే క్లాతులు బాగుండేటట్టు చూస్తావు, నేను తీసుకుంటే మాత్రం ఏంటిది రేట్ తక్కువ ఉండేటట్టు చూస్తా. సో గైస్ ఫైనల్లీ అయితే ఇవి నా గిఫ్ట్స్. అండ్ ఇంకొకటి మా ఆయన నాకైతే ఈసారి అయితే ఒక మంచి గిఫ్ట్ ఇచ్చిండు గాయస్. నాకు ఈ గిఫ్ట్లన్నీ ఎవ్వి అని ఆనందం, ఆ ఒక్క గిఫ్ట్ ఇచ్చింది అంటే నమ్మంటారు. మా ఆయన నాకు ఎంత మంచిగా డెకరేషన్ చేసిండో చూసిండు కదా, దానికంటే ఇవి ఇచ్చిన దానికంటే ఆ ఒక్క గిఫ్ట్ ఇచ్చింది నాకు ఆనందం ఏంటో తెలుసా. అది చూపిద్దామన్నా కూడా ఇప్పుడు లేదు, ఆల్రెడీ కడుపులో వేసేసిన. డైరీ మిల్క్ చాక్లెట్ గాయస్, ఆయన పెద్ద డైరీ మిల్క్ చాక్లెట్ ఇచ్చిండు, ఎప్పుడో కడుపులో వేసేసిన, అది ఇంక ఇప్పటి వరకు ఉంటుంది చెప్పండి. అది ఆ రోజు బర్త్డే రోజే అయిపోయింది. సో ఇంకా నా గిఫ్ట్ అయితే ఇట్లా ఇవన్నమాట. వచ్చిన కొంతమంది అయినా కూడా కొంతమందిలో ప్రతి ఒక్కరు నాకు గిఫ్ట్ ఇచ్చిర్రు. ఇంకా మా తమ్ముడు వాళ్ళ ఫ్రెండ్స్ కూడా వాళ్ళు కేక్ తీసుకొచ్చిర్రు.
అంటే నైట్ మిడ్ నైట్ 12 o'clock తీసుకొచ్చారు. ఆ బ్లాగ్ మీరు చూసిర్రు కదా. నెక్స్ట్ డే ఇంకా మా ఫ్రెండ్స్ కూడా కేక్ తీసుకొచ్చారు, అది కూడా కట్ చేసిన, అది కూడా మీకు యాడ్ చేసిన. సో తర్వాతకి ఇంకా మా భగత్ బాబు ఒక కేక్ కట్ చేయించిండు. నేను ఈసారి అయితే 3 కేక్స్ అయితే కట్ చేసిన. అండ్ ఇవైతే నా బర్త్డే గిఫ్ట్స్. ఏదో చిన్నపిల్లల లెక్క అయిపోయింది ఈసారి నా బర్త్డే. అండ్ మా యానివర్సరీ కూడా ఒకటే రోజు. సో మీకు ఇలా ఎవి నచ్చినాయి, ఏ గిఫ్ట్ బాగున్నది అన్నది కామెంట్ చేయండి. అండ్ నా డ్రెస్సెస్ ఎట్లున్నాయి అన్నది కూడా కామెంట్ చేయండి. వీటి ప్రైజెస్ అయితే నేను ఎంత ఏంటి అనేది ఎప్పుడు ఏ డ్రెస్ వేసుకుంటే ఆ డ్రెస్ని భగత్ బాబుని అడిగి అయితే మీకైతే చెప్తాను. సో ఇంక ఈరోజు బ్లాగ్ అయితే ఇదేనండి. నచ్చితే మాత్రం తెలుసు కదా, లైక్ చేయడం అస్సలు మర్చిపోకండి. అలాగే ఇలాంటి మోర్ ఇంట్రెస్టింగ్ వీడియోస్ కోసం మన ఛానల్ని కాస్త సబ్స్క్రైబ్ చేసుకొని సపోర్ట్ చేయండి. Thanks for watching. Bye bye, take care all.